Hello friends, welcome back to our channel. Gulf దేశాల్లో ఇటీవల అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. భారత రాయబార కార్యాలయాల సమన్వయంతో జరిగిన ఈ వేడుకల్లో అరబ్ మహిళలు, స్థానికులు, ఇతర విదేశీయులు పెద్ద సంఖ్యలో పాల్గొని యోగా పట్ల తమ ఆసక్తిని చాటారు. యోగా ఆరోగ్యానికి ఎంత ఉపయోగకరమో గల్ఫ్ దేశాల ప్రజలు అంతర్భావంతో అర్థం చేసుకుంటున్న విషయం ఈ ఉత్సవాల ద్వారా స్పష్టమైంది. సౌదీ అరేబియా యోగా ప్రాముఖ్యతను గల్ఫ్ ప్రాంతంలో అధికారికంగా గుర్తించిన తొలి దేశంగా నిలిచింది. ఇది సీనియర్ భారతీయ డిప్లొమాట్ ఎన్ రామ్ ప్రసాద్ తెలియజేశారు. జెడ్డాలో యువతులు యోగా కార్వాన్ పేరుతో ఎర్ర సముద్ర తీరాన ఆసనాలు వేసి ఆకట్టుకున్నారు. ఇది అక్కడి యువతలో యోగాపై పెరుగుతున్న ఆసక్తిని సూచిస్తోంది. దుబాయ్లో వరల్డ్ ట్రేడ్ సెంటర్ వేదికగా జరిగిన యోగా కార్యక్రమాన్ని భారత రాయబారి సంజయ్ సుధీర్ ప్రారంభించగా, అబుదాబి క్రికెట్ స్టేడియంలో నిర్వహించిన కార్యక్రమాన్ని ఉద్దేశించి యుఏఈ మంత్రి Sheikh Nahyan Mubarak Al Nahyan video సందేశం ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. కువైట్, బహ్రైన్, ఒమాన్ దేశాల్లో కూడా యోగా దినోత్సవాన్ని సంప్రదాయబద్ధంగా ప్రజల భాగస్వామ్యంతో నిర్వహించారు. బుర్జ్ ఖలీఫా వద్ద నిర్వహించిన భారీ యోగా కార్యక్రమం ఈ వేడుకల్లో హైలైట్గా నిలిచింది. వేలాది మంది ప్రజలు పాల్గొన్న ఈ కార్యక్రమంలో యోగా గురువు రామ్దేవ్ బాబా ప్రసంగించారు. త్వరలో జరగనున్న మరో ప్రత్యేక కార్యక్రమంలో యుఏఈ ఉపాధ్యక్షుడు Sheikh Mohammed bin Rashid Al Maktoum గారితో పాటు అనేక అరబ్ ప్రముఖులు పాల్గొనున్నట్లు ఆయన ప్రకటించారు. యోగాను ప్రతిరోజు చేయడం వల్ల శరీరానికి మంచి జరుగుతుంది. ఆకర్షణీయమైన శరీరాకృతి, మానసిక ప్రశాంతత, ఆరోగ్యంగా ఉండే జీవన శైలి యోగా ద్వారా సాధ్యమవుతుంది. ముఖ్యంగా ప్రాణాయామం, సర్వాంగాసనం తదితర ఆసనాలు శరీరంలోని రక్త ప్రసరణను మెరుగుపరిచి చర్మ ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. మొటిమలు, ముడతలు తగ్గుతాయి. యోగాలో ఎటువంటి ఖర్చు ఉండదు, ప్రత్యేక ఎక్విప్మెంట్ అవసరం లేదు. కానీ దీన్ని నిత్యవృక్షంగా చేయడం ముఖ్యం. గుండె సంబంధిత సమస్యలు, అధిక బరువు, హై బీపీ వంటి సమస్యలను తగ్గించడంలో యోగా సహాయపడుతుంది. నవయుగం జీవన శైలిలో యోగా ఒక అద్భుతమైన ఉపకరణంగా మారింది. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక స్థితిని నిలబెట్టేందుకు, శక్తిని పెంచేందుకు ఇది అత్యంత సమర్థవంతమైన మార్గం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.